34వ అధ్యాయము 28వ వచనం చదువుదాం.
అతడు 40 రేయింబగళ్ళు
అతడు 40 రేయింబవళ్ళు
యెహోవాతో కూడా అక్కడే నుండెను.
దేవునితో కూడా అక్కడే ఉండెను.
అక్కడే నుండెను. అతడు భోజనం చేయలేదు.
అతడు 40 రోజులు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను
అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా
అనగా 10 ఆజ్ఞలు ఆ పలకలను వ్రాసెను.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. స్వామి యేసయ్యా, నా జీవితంతో మాట్లాడడానికి ఈరోజు వచ్చి ఉన్నావు కదా, నేను కూడా అందుకే వచ్చినాను. నువ్వు మాట్లాడాలని, నువ్వు మాట్లాడాలని స్వామి, నువ్వు మాట్లాడు ప్రభు. ఈ మాటలు వినుటలో నా ఏకాగ్రత అంతా కూడా నీ వైపే ఉండాలి. నా ఆలోచన విధానం కానీ, నా మాట తీరుగా, నా ఆలోచన చూపులు కానీ నీ వైపే ఉండాలి ప్రభువా. సాతాను ఎటు దొంగలించకూడదు, ఎటువైపు తిప్పకూడదు, నీ వైపే నేను ఉండేటట్టు చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి సంగమా, నువ్వు ఈరోజు దేవుని మందిరమునకు వచ్చి ఉన్నావు. ఎందుకు వచ్చావు అని అంటే, దేవుడు నాతో మాట్లాడాలి, నా జీవితంతో మాట్లాడాలి, నేను దేవునితో చాలా దగ్గర జీవితాన్ని నేను గడపాలి అనేటువంటి ఆశతో ఈరోజు మందిరంలో నువ్వు ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వాళ్ళ, చాలా మంది ఉపవాసాలు చేస్తూ, ఉపవాస దినాలు గడుపుతూ, ఉపవాసాన్ని ముందుకు కొనసాగుతూ ఉంటారు. ఎందుకు అని అంటే ఒకటే సమాధానం, నేను దేవునికి చాలా దగ్గర అవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఉపవాసం ఉండి ప్రార్థనలో కొనసాగుతూ ఉన్నానండి. ఎప్పుడూ కూడా ఉపవాసం ఉన్నప్పుడు నీకు దేవునికి బంధము బలపడతా ఉంటది. దేవుడితో నీ యొక్క బంధము ఇంకా దగ్గరగా వెళ్ళిపోతూ ఉంటది. ఇంకా దగ్గరగా, ఇంకా దగ్గరగా, ఇంకా దగ్గర, ఇంకా దగ్గర అవ్వాలంటే అతిగా ఉపవాసం చేస్తూ, ఇంకా ఉపవాసం చేస్తూ, ఇంకా ఉపవాసం చేస్తూ నీ జీవితాన్ని దేవునికి దగ్గర చేసుకుంటా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎప్పుడైనా దేవుని ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి మనిషి మంచి ప్లేస్ని చూసుకుంటాడు, ఎక్కడ నివసించాలని, ఎక్కడ నేను నివసిస్తే బాగుంటది, ఎక్కడ బ్రతికితే బాగుంటది, ఎక్కడ నా బ్రతుకు బాగుంటుంది, ఎక్కడైతే నా జీవితము సుఖమయంగా కొనసాగుతుంది అని ఆలోచించుకుంటాడో అక్కడ మనిషి మరి స్వేచ్ఛ జీవిగా బ్రతకడం కోసమని అక్కడ ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. ఈ రోజు నువ్వు దేవుని మందిరంలో ఉన్నటువంటి నీవు దేవుడి దగ్గరికి రావడం కోసం, యేసయ్యా నేను నీ దగ్గర సుఖంగా ఉండడానికి, నీ దగ్గర హ్యాపీగా బ్రతకడానికి, నీ దగ్గర మంచి జీవితాన్ని కొనసాగించడానికి నేను నిన్ను వెతుక్కుని నీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చానయ్యా. అయితే ఇవన్నీ సుఖము, సంతోషం, ఆనందము వస్తుందో రాదో అనేది నాకు పాయింట్ కాదు ప్రభువా. నువ్వు ఇస్తావు, ఇస్తావు, నన్ను ఆనందపరుస్తావు. అయితే నా పాయింట్ అది కాదు, నేను నీకు దగ్గరగా నివసించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను నీకు దగ్గరగా నివసించాలి, నీకు దగ్గరగా బ్రతకాలి, నీకు దగ్గరగా నివసించాలి. అందుకేనయ్యా ఈ యొక్క ఆదివారం పూట, శుక్రవారం పూట ఆయా దినాలు ప్రార్థనలు పెడితే మా పాస్టర్ గారు ప్రార్థనలు ప్రకటిస్తే ఆ ప్రార్థనలకు ఎందుకు పరిగెత్తుకొని వస్తున్నానో తెలుసా ప్రభువా? ఇదిగో ఆ ప్రార్థనలకి నేను వచ్చడానికి రావడానికి ప్రధానమైన కారణం ఒకటి ఉన్నది. ఏంటి అంటే నేను నీకు దగ్గరైపోవాలి. దేవుని మహిమ కలుగును గాక. నేను నీ దగ్గరైపోవాలి, నేను నీకు దగ్గరగా ఉండాలి, నేను నీ దగ్గరగా జీవించాలి, నా జీవితం నీతో ముడిపెట్టుకుని బ్రతకాలి అనేటువంటి ఆశతో నువ్వు దేవుని దగ్గరికి వస్తావు. 40 సంవత్సరములు, 40 దినములు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వాక్య భాగంలో మోషే అనేటువంటి ఆ యొక్క మోషే అనేటువంటి దేవుని యొక్క బిడ్డ, ఆ మోషే దేవుడు ఏర్పాటు చేసుకున్న నాయకుడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ బిడ్డ ఏం చేశాడో తెలుసా దేవుని ప్రియులారా? 40 రోజులట ఆ కొండ ప్రాంతం, ఆ మెట్ట ప్రాంతంలో ఒక మనుషులు కనబడనటువంటి ప్రదేశమునకు పోయాడట. పోయి 40 రోజులు ఆయనకి నీళ్లు లేవు, అన్నం లేదు, ఏమీ లేదు. 40 రోజుల తర్వాత కొండ మీద నుంచి మొత్తం గొప్ప శక్తివంతుడై దిగి వస్తున్నాడు. దేవుని మహిమ కలుగును గాక. అక్కడ మనము వాక్యాన్ని పర్టికులర్ గా మనం పరీక్షిస్తున్నట్లయితే 40 రోజులు యెహోవాతో గడిపెను. ఎవరితో గడిపాడండి? దేవుడితో గడిపెను. ఆ 40 రోజులు దేవునితో ఆ కొండ పైన గడిపాడు ఆయన. ఈ రోజు నువ్వు ఉపవాసం ఉండి ఏం చేస్తున్నావు? ఉపవాసం ఉండి ఒక గంట అయినా ప్రార్థన చేస్తున్నావా? ఒక 2 గంటలైనా ప్రార్థన చేస్తున్నావా? నీకు ఇష్టమైన వస్తువులు విడిచిపెడుతున్నావా? ఈ భూమి మీద నీకు ఇష్టమైన వాటిని వదులుకుంటున్నావా? అబ్బే అవి వదలండి, అవి వదలమన్నా నేను వదలను, కానీ ఉపవాసం ఉంటున్నానండి.
స్తోత్రం. బిడ్డ, నువ్వు దేవుణ్ణి దేవుని యొక్క నామములో నువ్వు ఉపవాసం ఉంటే సరిపోదు, ప్రార్థన ఉండాలి. దాని పేరేం పేరండి? ఉపవాస ప్రార్థన. పేరేంటి? ఉపవాస ప్రార్థన. నువ్వు ఉపవాసముతో జీవిస్తున్నటువంటి నీవు ఉపవాసముతో జీవించి దేవుడికి దగ్గర అవ్వాలని నువ్వు ఎప్పుడైతే పెట్టుకుంటున్నావో, దేవుడికి దగ్గర అవ్వాలని ఉపవాసం ఉంటున్నావు, పొట్ట మార్చుకుంటున్నావు, నీ యొక్క శరీరాన్ని మార్చుకుంటున్నావు, నువ్వు ఆకలితో బాధపడుతున్నావు, ఇబ్బంది పడుతున్నావు, కానీ దేవుడికి దగ్గర కాలేకపోతున్నావు. ఎందుకు అని అంటే ఉపవాసం అంటున్నావు కానీ ఏం చేయాలో అది చేయట్లేదు. ఉపవాసం ఉండి నువ్వు గంటల తరబడి మోకరించి ప్రార్థన చేయి. నీ మందిరపు డోర్లు ఓపెన్ చేసి ఉంటున్నాయి. వచ్చి మందిరంలో చేసుకుంటావో లేక నీ ఇంటి దగ్గర చేసుకుంటావో, ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడే నీ ఉపవాసానికి విలువ. ఉపవాసం ఉండి ప్రార్థన లేకపోతే ఆ దానికి విలువ ఉండదు. అప్పుడు నీకు శక్తి ఉండదు, నీరసపడిపోతావు. ఎవరైనా మంచి వంటకం వండుకుంటుంటే ఆ వాసన వచ్చి నీకు తగులుతూ ఉంటే ఈ ఉపవాసాన్ని విరమించుకుంటే బాగుండు. ఈ ఒక్క రోజుకి ఉపవాసాన్ని ఆఫ్ చేసుకుని వెళ్ళి అది భోంచేసిస్తుంది అనే ఆలోచన నిన్ను చాలా ప్రేరేపిస్తుంది బిడ్డ, నిన్ను చాలా ఇబ్బంది పెడుతుంది. ఉపవాసం ఉన్నా నీవు దేవుడితో గడుపు. ఎవరితో గడపాలి? దేవుడితో గడుపు. దేవుడికి దగ్గర అవ్వాలనే కదా ఉపవాసం అంటున్నావు. దేవుడికి దగ్గర అవ్వాలి. ఇప్పుడు ఎవరో నీకు మంచి వ్యక్తులు ఈ ఊర్లోకి వచ్చారు, ఎవరో పెద్ద ఉన్నతమైన డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో, వాళ్ళ దగ్గర మనం మంచి అవ్వాలని, వాళ్ళకి మనం కనబడాలని ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. వాళ్ళు ఎన్నిసార్లు వచ్చినా సరే పరిగెత్తుకొని వెళ్తాం, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే పరిగెత్తుకొని వెళ్తాం. ఎందుకంటే పదే పదే మనల్ని చూసేసరికి మనల్ని వాళ్ళు ఏం చేస్తారండి? ఐడెంటిటీ చేస్తారు. పలానా వ్యక్తి అత్తమానం మన దగ్గర కనబడతా ఉన్నారు, మన దగ్గరికి వస్తా ఉన్నారు, సో వాళ్ళు మనం పట్టించుకోవాలి, ఏదో సమస్య ఉంది అని అనుకుంటారు. దేవుని ప్రియులారా, అలాగే దేవుడు ఈ భూమి మీద ఉన్న మనిషి నిన్ను పట్టించుకుంటాడో పట్టించుకోడో తెలియదు, కానీ తన స్వార్థం కోసం వచ్చి నీ ఊరు చెల్లిపోతాడేమో కానీ ఈ నీ దేవుడు, నువ్వు నమ్మినటువంటి నీ దేవుడు స్వార్థపరుడు కాదు, నువ్వు నమ్మినటువంటి దేవుడు నిన్ను సాటేసేవాడు కాదు, నువ్వు నమ్మినటువంటి దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు నమ్మినటువంటి దేవుడికి నువ్వు దగ్గర అవ్వాలి అని అనుకోని నీ యొక్క శరీరాన్ని చెప్పుకొని, నీ యొక్క ఆకలిని చెప్పుకొని దేవుడి దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని ప్రియులారా, నువ్వు చాలా దగ్గర అయిపోతూ ఉంటావు. దేవునికి చాలా దగ్గర అయిపోతావు. పదే పదే నిన్ను పట్టించుకుంటాడు ఆయన. పదే పదే నీ కోరికలు తీరుస్తాడు. పదే పదే నీ ఆశలు నెరవేర్చుటకు నువ్వు స్పష్టంగా అడిగిన ఎడల నేను తీరుస్తాను. 40 దినములు నువ్వు ఉపవాసము చేస్తున్నావా? 50 దినములు చేస్తున్నావా? నువ్వు 100 దినాలు చేస్తున్నావా? ఎన్ని దినాలైతే నువ్వు చేస్తున్నావో అన్ని దినాలు కూడా నీ జీవితంలో ప్రార్థన ఉంది. ఈ రోజు కనుక నువ్వు ప్రార్థన చేయకుండా ఉపవాసం చేస్తే ఆ ఉపవాసం వేస్ట్. ఈ రోజు నువ్వు ప్రార్థన ఉపవాసం ఉండి నీకు ఇష్టమైనటువంటిది బాగా ఇష్టమైంది. ఒక కామన్గా మనం చెప్పుకునేది ఏంటంటే తినే వస్తువుల మీద అంత ఇష్టం ఉండదు, కానీ మనుషులకి సీరియల్ అంటే చాలా ఇష్టం, సినిమాలు అంటే చాలా ఇష్టం, ఒకరినొకడు కొట్టుకోవడం అంటే చాలా ఇష్టం, ఒకరినొకడు చంపేయాలని పేక నరికి అక్కడ తూలి పడాలి. అదే నేను చూస్తాను, ఆ సీనే నేను 10 సార్లు చూస్తాను, రిపీట్ చేయి, మళ్ళీ రిపీట్ చేయి. ఇది ఆ పేక నరిగితే అది ఎగిరెగిరి పడితే అది నేను చూడాలా, అది చూడాలి, అది చూసి నా పిల్లలు నేర్చుకోవాలి. ఏదో ఒక రోజు నా పిల్లోడు నా తలకాయ అలాగే నరకాలి, అదే నీ కోరిక. దేవుని ప్రియబిడ్డ, నువ్వు ఇలాంటి వ్యర్థమైన వాడిని చూడటము, వ్యర్థమైన సినిమాలు తీయడము, తీసినోడికి బుద్ధి లేదు, ఆ సెన్సార్ వాడికి బుద్ధి లేదు, చూసినోడికి బుద్ధి లేదు, చేసినోడికి బుద్ధి లేదు. దేవుని ప్రియమైనటువంటి వారులారా, వీటికి దూరంగా జీవించాలి, వీటికి దూరంగా నువ్వు బ్రతకాలి, ఇవి నువ్వు విడిచిపెట్టాలి. అదే నీ ఉపవాసం. నువ్వు ప్రత్యేకంగా ఉపవాసం అంటే కొడుమాడుకోడు అనవసరంలే. దేవుని ప్రియబిడ్డ, నువ్వు నిజమైన దేవునికి చేసే ఉపవాసం ఏంటో తెలుసా? ఈ భూమి మీద ఉన్న ఈ వ్యర్థాన్ని, నీకు ఇష్టమైన దాన్ని విడిచిపెట్టు. నీకు అర్థమైన, నీకు ఇష్టమైన చికెన్ని కూడా, ఆఖరికి నీకు ఇష్టమైన చికెన్ కూర అవ్వచ్చు, మటన్ కూర అవ్వచ్చు, నీకు ఇష్టమైనటువంటి పప్పు కూర అవ్వచ్చు, నీకు ఇష్టమైన ఏదైనా విడిచిపెట్టు. అక్కడ ఎంతసేపు దేవుడితో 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 నీ జీవితాన్ని గడిపినప్పుడు దేవుని ప్రియబిడ్డ, నువ్వు దేవుడి దగ్గర అవ్వగలవు. నీకు అడ్డుగోడలుగా చాలా నిలబడి ఉన్నాయి, చాలా నిలబడి నీకు ఇష్టమైన. ఏశావు ఏం చేస్తున్నావు? నాకు ఇష్టమైన కూర చిక్కుడుగాయ. జ్యేష్ఠత్వాన్ని నమ్ముకొని చిక్కుడుగాయ కూర కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. బిడ్డా, నీకు ఇష్టమైన ఏం చేయాలి ఈ లోకం మీద? విడిచిపెట్టి దేవుడికి దగ్గర అదే నిజమైన ఉపవాసం. దేవుని మహిమ కలుగును గాక. అన్నపానములు మాని 40 రోజులు కొండ ప్రాంతంలో ప్రార్థనలో కొనసాగినటువంటి సహోదరుడు మోషే. హల్లెలూయా. బిడ్డ, నువ్వు దేవుడితో ఉండాలి ప్రతి క్షణం. వ్యర్థమైన మాటలు వింటున్నావా? అవి నీకు ఇష్టమా? అయితే నువ్వు దేవునిలో ఉపవాసం ఆఫ్ చేసేసేయ్. వ్యర్థమైన పనులు చేస్తున్నావా? వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నావా? ఉపవాసం ఆఫ్ చేసి దేవుడిని కూడా నమ్ముకోవడం మానే, బయటికి వెళ్ళిపో. నీకు ఇష్టమైనది ఏంది? నీకు ఇష్టమైన ఏమున్నాయి ఈ భూమి మీద? దాన్ని విడిచిపెట్టు. అప్పుడే దేవుడు నీకు దగ్గర అవుతాడు. దేవుని మహిమ కలుగును గాక. నీకు ఇష్టమైనతో దాంతోనే జీవిస్తా ఉంటావు. దేవుడిలోనే ఉంటున్నాను అన్నావు, దేవుడిలోనే జీవిస్తున్నావు, దేవుడితోనే బ్రతుకుతున్నావు, దేవుడితోనే కొనసాగుతున్నావు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు అనుకోలేదు. దేవుని ప్రియబిడ్డ, దేవుడు అనుకోలేదు. నీ పట్ల దేవుడు నా బిడ్డ అని ఎప్పుడు అనుకుంటాడంటే, నువ్వు ఈ యొక్క నీకు ఇష్టమైన వస్తువులని భూమి మీద విడిచిపెట్టినప్పుడే అబ్రహాము, ఇస్సాకుని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు నీ కొడుకుని, అది నీకు సబబా? నువ్వు నన్ను అడిగావు బిడ్డ కావాలని, నేను నీకు బిడ్డనిచ్చాను, బిడ్డను తీసుకున్నా, నీవు నన్ను మర్చిపోయావు. హల్లెలూయా. ఎలాంటి వాళ్ళమో తెలుసా మనము? ఎలాంటి వాళ్ళం అంటే మనము, ప్రభువా నాకు ఏమీ లేదయ్యా, తినడానికి కూడా లేదయ్యా, నాకు తినడానికి దయచేయి ప్రభువా అని అడిగే రకం మనం. ఏంటండి, అడగడం తప్పు అంటారా? తప్పు అంటారా? అడగడము తప్పు లేదు, ఆయన ఇవ్వడము తప్పు లేదు. కానీ ఇచ్చిన తర్వాత ఏంటి? ఒక ఆయన క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసి, ప్రభువా ప్రభువా, నేను అందరికంటే పేదోడినయ్యా, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికంటే పేదోడినయ్యా, నాకు దయచేసి వీళ్ళందరికంటే ఉన్నతమైన డబ్బు ధనము నాకు ఇవ్వా, ఆస్తిపాస్తులు ఇవ్వా అంటే మెల్లమెల్లగా డబ్బు ఇచ్చాడు దేవుడు. మెల్లమెల్లగా తూర్పున ఒక ఎకరం, పడమటన ఒక ఎకరం, ఉత్తరంలో ఒక ఎకరం, దక్షిణంలో ఒక ఎకరం కొన్నాడు. కొన్న తర్వాత ఏం చేశాడంటే, ఒక ఆదివారం చూశాడు పాస్టర్ గారు, రెండో ఆదివారం చూశాడు పాస్టర్ గారు, మూడో ఆదివారం చూశాడు పాస్టర్ గారు, నాలుగో ఆదివారం చూశాడు. నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఏమయ్యా, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వచ్చి వాడు ఇప్పుడేంటి రావట్లేదంటే, అయ్యా మరేమోనేనండి, ఇదిగో ఒక ఆదివారం ఏమో తూర్పు మడికి వెళ్తున్నాను చూడడానికి, ఆ ఎకరాన్ని దున్నడానికి వెళ్తున్నాను. ఒక ఆదివారం ఏమో పడమటి ఎకరాన్ని దున్నడానికి వెళ్తున్నాను. ఒక ఆదివారం ఏమో ఆ ఉత్తరంలో ఉన్నటువంటి ఆ పంట కోసం వెళ్తున్నాను, దక్షిణంలో ఉన్న పంట కోసం ఒక ఆదివారం వెళ్తున్నాను. మళ్ళీ వేసిన పంట మొలకలు వచ్చాయో లేదో చూడడానికి ఇంకొక ఆదివారం వెళ్తున్నానండి. ఇలాగ అయిపోయిందండి నా జీవితం. ఏం చేయమంటారండి, రాలేకపోతున్నానండి. ఇదిగో నువ్వు ఏమీ లేనప్పుడు దేవుణ్ణి అన్ని కావాలని కోరుకుని ఈ రోజు దేవుడు ఇచ్చాక ఎన్ని చూపిస్తావా దేవుడికి? ఎంత మంచోడురా నువ్వు, ఎంత గొప్పోడురా నువ్వు. బిడ్డా, ఇది కాదు దేవుడికి నచ్చదు. ఇది దేవుడిని అడుగు, నీకు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఎన్నిసార్లు అడిగినా దేవుడు నీకు ఎందుకు ఇవ్వలేదంటే నీ బుద్ధి మంచిది కాదు. ఎక్కడ వెన్ని చూపిస్తావు అని ఆయన ఏం చేస్తున్నాడండి, ఇవ్వట్లేదు. అది నువ్వు క్లియర్గా తెలుసుకో. ఏ మనిషికి ఇవ్వాలో ఏ మనిషికి ఇవ్వకూడదు ఆయనకి ప్రత్యేకంగా తెలుసు. అందుకే నువ్వు అడిగినా ఇవ్వట్లేదు అంటే నీ బుద్ధి మంచిది కాదు. ఇచ్చే వరకు ఒకలాగా ఉంటావు, ఇచ్చిన తర్వాత బాబు బిడ్డ కావాలి, బిడ్డ కావాలి, బిడ్డ కావాలి బాబా, బిడ్డ ఇచ్చేసాడు దేవుడు. ఆ బిడ్డతో ఆడుకుంటూ ఉండిపోయాడు. ఎవరండి? అబ్రహాం. బైబిల్లో నిజంగా జరిగింది. అబ్రహాము నువ్వేం అడిగావు నన్ను? ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, ఒక బిడ్డ నువ్వయ్యా అని అడిగావు. ఆ బిడ్డని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అయ్యా నువ్వు? ఆ బిడ్డతో కాలాన్ని గడుపుతున్నావు, ఆ బిడ్డతో ముద్దులు ఆడుతున్నావు, ముచ్చట ఆడుతున్నావు, నన్ను మర్చిపోయావు, నా సన్నిధి మర్చిపోయావు, ఆదివారం ఆరాధన ఉన్నదన్న సంగతి మర్చిపోయావు, పాస్టర్ గారు ఎక్కడైనా ప్రార్థన ప్రకటిస్తే ఆ ప్రార్థన కన్నా మానేస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఆడుతున్నావు. ఇదిగో నీకు ఇచ్చిన బిడ్డను నాకు ఇచ్చి అన్నాడు దేవుడు. న్యాయమైన తీర్పేనా ఇది? హల్లెలూయా. ఇక్కడ బిడ్డనిచ్చేమన్నాడు అంటే దేవుడు స్వార్థపరుడు కాదు. జాగ్రత్తగా గమనించు. దేవుడు ఇచ్చిన తర్వాత మరలా వెళ్ళలేదు అని కూడా కాదు. దేవుని ప్రియమైనటువంటి ఒక మనిషి లక్షణం ఎలాగుంటుందో పరీక్షించాడు దేవుడు. అక్కడ ఇచ్చే వరకు ఒకలాగుంటాం, ఇచ్చిన తర్వాత అప్పు కావాల్సిన వాడు 10 సార్లు మన ఇంటికి వస్తాడు. అప్పు ఇచ్చిన తర్వాత మళ్ళా తిరిగిమ్మన్నప్పుడు మనం వెళ్తేనే మన ఇంటి దగ్గర ఉన్నాడు. బిడ్డ, దేవుణ్ణి నీకు ఇచ్చినప్పుడు ఒకలాగున్నావా? దేవుడు మరలా నువ్వు తిరిగి ఇవ్వవసరం లేదు, కానీ మరలా వచ్చిన తర్వాత కూడా అలాగే ఉండు దేవుడు. స్తోత్రం. నువ్వు మొదట ఎలాగున్నావో కడపట్లో కూడా అలాగే జీవించు. ఒకసారి దేవుడి దగ్గర మొట్టమొదటి అడుగేసిన తర్వాత ఫస్ట్ అడుగేసి దేవుడి దగ్గర ఎలా జీవించావో లాస్ట్ వరకు కూడా అలాగే బ్రతుకు. మధ్యలో ఎక్కడ కూడా ఎవరిని చూడకు. ఆవిడ కూడా దేవుని ఉంది కదా, ఆవిడ కూడా అలాగే ఉన్నది కదా, మరి ఆవిడ అలాగున్నప్పుడు నేను ఎలాగుంటే తప్పేంటి అని అన్నవా? ఆగిపోయావు నువ్వు. ఆగిపోయినట్టే. నీ ప్రయాణంలో ఏం చేసినట్టండి? ఆగిపోయినట్టే. అందరికీ పరుగు పందెం పెట్టారు, అందరూ పరిగెడుతున్నారు. అందులో ఒకడు ఎలా పరిగెడుతున్నాడు? ఎలా పరిగెడుతున్నాడు అండి? ఎలా పరిగెడుతున్నాడట చెప్పండి. దేవా స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఒకడంట పరుగు పందెం పెట్టారంట అందరికి. పరుగు పందెం పెడితే అందులో ఒకడంట ఎలా పరిగెడుతున్నాడంట. ఎలాగా చెప్పరే? పోనీ ఎలాగా అనండి, మేము అల్లేమండి కూర్చొని ఉన్నాము అని. ఎలా పరిగెడుతున్నాడంట ఒకడు? ఎలా పరిగెడుతుంటే అందులో ఇంకొకడు అన్నాడు, రే ఆడు ఇలా పరిగెడుతున్నారా, నేను కూడా ఇలాగే పరిగెడతాను అన్నాడు. ఇంకొకడు అన్నాడు, ఆడు ఎలా పరిగెడుతున్నారా, ఓహో ఎలా పరిగెట్టాలేమో అని చెప్పి అందరూ కూడా అలా పరిగెట్టడం మొదలెట్టారంట. చివరికి వెళ్ళిన తర్వాత ఎవడు గెలిచాడంటే ఎలా పరిగెట్టినోడు గెలిచాడంట. అరే ఏదిరా నువ్వు ఎలా పరిగెట్టావంటే, ఒరి నేను కుంటోండిరా అందుకే ఎలా పరిగెట్టాను అన్నాడంట. ఓరి నీ మొఖం, నువ్వు కుంటోడివా? అరే నువ్వు కుంటోడివి, నువ్వు ఎలా పరిగెట్టావంటే నువ్వు మామూలుడివే పరుగు పందెంలో పోటీ పడ్డావు. మా కామన్గా కుంటోడు అందులో పోటీ పడ్డా కదా, పడతాడా చెప్పండి? కుంటోడు ఎప్పుడు పరుగు పందెంలో పోటీ పడతాడా? పడ్డు.
పట్ట కాదా? అందుకే నేను ఎలా పరిగెట్టాను రా అంటే, ఓరి నీ ముఖం, నువ్వు ఎలా పరిగెట్టావు, మేము ఎలా పరిగెడితే నువ్వు గెలిచావు కదరా నాయనా అని చెప్పేసి వాళ్ళు అందరూ బాధపడ్డారు. దేవుని ప్రియ బిడ్డ, ఈ రోజు మన పరిస్థితి ఎలా ఉందో తెలుసా? అందరూ దేవుని నమ్ముకున్నారు, అందరూ దేవుని నమ్ముకొని ఎవరో పాపం చేస్తున్నారు. వాళ్ళే చూస్తాం, వాళ్ళే చూస్తాం, వాళ్ళే చూస్తాం. వాళ్ళ చూడటం వల్ల సాతాను ప్రియ. ఇదేనండి ఇది? ఏంటంటే ప్రియమైనటువంటి సాతాను చేసే పని ఏంటి? సాతాను క్రియ ఇది. ఏంటి? ఎందుకు సాతాను క్రియ అంటే, నిన్ను దేవుడి దగ్గరికి వెళ్ళకుండా, దేవుడి దగ్గరగా వెళ్ళకుండా ఏం చేస్తున్నా? వాళ్ళే చూపిస్తాడు. అలా అలా ఆయన చూడు, అలా ఆయన చూడు, దేవుణ్ణి నమ్ముకున్నాడు కానీ ఎప్పుడూ తాగే ఉంటాడు. అతన్ని చూడటం వల్ల, అతని ఆలోచనలు నీలోకి రావడం వల్ల నువ్వు కూడా స్టాప్. ఆల్రెడీ ఒకరు స్టాప్, ఇంకొకరు మళ్ళీ స్టాప్, ఇలా స్టాప్లు అయిపోతే నీ జీవితం ముందుకు కొనసాగదు, ఫుల్ స్టాపే. దేవుని మహిమ కలుగుగాక. బిడ్డలారా, ఎవరిని చూడకండి. మీరు దేవుళ్ళు అడిగేశారా? దేవుణ్ణి నమ్ముకొని ఎవడైనా నీ ముందు తప్పు చేస్తున్నాడా? దేవుణ్ణి నమ్ముకొని ఎవరైనా నీ ముందు పాపం చేస్తున్నారా? ఖండిస్తే ఖండించు, లేకపోతే మానే నీ మార్గంలో నువ్వు వెళ్ళిపో. వాళ్ళు చేశారా నువ్వు చెయ్యకు. వాళ్ళు అంటించుకున్న మచ్చను అంటించుకోకు. ఇలా ఇలా, ఇలా, నీకు ఇక్కడ పేడ అంటుకుంది, ఇక్కడ నీకు పేడ అంటుకుంది, ఇలా ఇలా, ఇలా అని చెప్పి ఆ పేడ తీసి ఇంకో నేను కూడా అంటించుకున్నాను అని అంటించుకోక. నీ మార్గము నీదే, నీ దారి నీదే. నిజమైన ఉపవాసం చేసిన వాడు దేవుడికి దగ్గర అవుతాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. గొప్ప శక్తిని పొందుకున్నాడు, ప్రార్థన శక్తిని పొందుకున్నాడు, బలాన్ని పొందుకున్నాడు, అభిషేకాన్ని పొందుకున్నాడు, ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అందుకే అన్ని లక్షల మందిలో నేను ఒక్కడే నాయకుడు అయ్యాడు. మొట్టమొదట దేవుడు పిలిచినప్పుడు, మోషే నువ్వు వచ్చి, ఇదిగో నువ్వు వచ్చి నా సేవ చెయ్యి, నా ప్రజలను ఐగుప్తు దేశం నుంచి, ఈజిప్టు దేశం నుంచి జెరూసలేము దేశానికి, కనాను దేశానికి నువ్వు నడిపించయ్యా అని అన్నప్పుడు ఏం చేస్తాడంటే, అయ్యా నడిపిస్తానని నిలబడి మొట్టమొదట ఎలా నిలబడ్డాడో చివరి చనిపోయే వరకు కూడా అదే సేవ చేశాడు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ రోజు ఎలా నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుళ్ళలోకి వస్తున్నప్పుడు ఏ విశ్వాసంతో వచ్చావో, ఏ నమ్మకంతో వచ్చావో, ఏ విశ్వాసం నీలో ఉన్నదో నువ్వు చనిపోయే వరకు అదే విశ్వాసం వచ్చు. ఎవరిని చూడకు మధ్యలో, ఎవరిని చూడకు. దేవుని ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి చూస్తే దేవుణ్ణి చూడు, పక్కన ఎవరిని చూడకు. నీ పక్కన ఉన్న వారి బుద్ధి మంచిది కాదు, నీతో జీవిస్తున్న వారి బుద్ధి మంచిది కాదు. నువ్వు దేవుణ్ణి చూడు, దేవుడి దగ్గర పచ్చదనం ఉంటది, దేవుడి దగ్గర ఆనందం ఉంటది, సంతోషం ఉంటది. ఆ సంతోషాన్ని నువ్వు అనుభవించు. దేవుని మహిమ కలుగును గాక.
హల్లెలూయా. బిడ్డా, ఎవరిని చూడాలి? దేవుని చూడు. వేరే ఎవరిని నువ్వు చూడొద్దు, వేరే ఎవరిని నువ్వు చూడొద్దు, వేరే ఏ మాటను నువ్వు పట్టించుకోవద్దు. నీ దేవుడు గొప్పవాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చేసిన ఉపవాసం గొప్పదిగా కనబడాలి. ఎవరికి? మనుషులకా? ఎవరికి కనబడాలి? అందుకే మత్తయి సువార్త క్లియర్ చేసేసాడు ఆయన. నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు రహస్యమందున్న నీ తండ్రికి రహస్యముగా నువ్వు ఉపవాసం చెయ్యి. నువ్వు ఉపవాసం చేస్తున్నట్లు నీ పక్కోళ్ళకి పదే పదే చెప్పకు. నువ్వు ఉపవాసం చేస్తున్నట్లు నువ్వు ఎవరికి తెలియనీయకు. చక్కగా ఉపవాసం చేసుకో. ముఖ వికారం చేసుకొని కూర్చోక తెల్ల తేటగా చక్కగా హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా నీకే స్తోత్రమయ్యా, నీకు మాత్రమే. బిడ్లారా, బిడ్లారా, దేవుడికి దగ్గర క్రియలను ఎత్తుకోండి. దేవుడికి ఎలాగుంటే దేవుడికి దగ్గర ఉంటాం మనం. ఎలాగుంటే దేవుడి దగ్గర ఉంటాం. ఇష్టమైన వదులుకో. నీకేమి ఇష్టం? చికెన్ కూర అంటే చాలా ఇష్టమా? మటన్ కూర అంటే చాలా ఇష్టమా? పరమాన్నాలంటే ఇష్టమా? పక్కన పెట్టు, పక్కన పెట్టు. ఏమి ఇష్టం నీకు? బిర్యానీలా, సీరియల్సా, సినిమాలా, షాపుల మీద ఉన్న డ్రింకులా? ఏమి ఇష్టం నీకు? ప్రభువా, ఇది దీని వలన నేను నీకు దగ్గర రాలేకపోతున్నాను, దీనివల్ల నేను దగ్గర రాలేకపోతున్నాను నీ దగ్గరికి. నన్ను దూరపరుస్తున్నాయి ప్రభు, అవన్నీ నన్ను ఆటంకపరుస్తున్నాయి. ఏం చేస్తున్నాయి అంటే అవి ఆటంకపరుస్తున్నాయి. అబ్రహాము, నీ ఒక్కగాన ఒక కుమారుణ్ణి నేనిస్తే మరలా నువ్వు నాకు వెండి చూపించావు, అందుకే ఆ కుమారుణ్ణి మరలా నాకు ఇచ్చి అనగానే మారు మాట్లాడకుండా ఆ కుర్రోడిని తీసుకెళ్ళి అతనికి బలిగా ఇచ్చేద్దామని తీసుకెళ్ళి ఆ కొండ మీద బలిగా ఇద్దామని కత్తి ఎత్తినప్పుడు దేవుని ప్రియులారా, ఆ కత్తి ఎత్తి ఎత్తంగానే ఆ దేవుడి యొక్క దూత వచ్చి, అబ్రహాము నీ విశ్వాసం గొప్పదయ్యా, నువ్వు మర్చిపోయావేమో అనుకున్నాడు దేవుడు. కాదు, నీ కుమారుని చంపొద్దు, నీ కుమారుడికి బదులుగా అక్కడ పొట్టేళ్ళు ఉన్నది, అక్కడ ఆ గొర్రె పోతున్నది, దాన్ని చంపి ఆ కుమారుని తీసుకురా. స్తోత్రం, హల్లెలూయా. నీ విశ్వాసము, నీ ఉపవాసము దేవుడికి నీ ఉపవాసం దేవునికి దగ్గర చేయాలి కానీ దేవునికి దూరము చేయకూడదు. ఎన్ని ఆశ చూపించినా, ఎన్ని నీ కళ్ళెదుటే తిరుగుతున్నా, ఎన్ని ఉపవాసం ఉన్నప్పుడే అన్ని తినుబండారాలు అన్ని నీ కళ్ళ ముందే తిరుగుతూ ఉంటాయి. అలాగా తిరిగినా నువ్వెక్కడ కూడా ఏమకూడదు, శోధింపబడకూడదు. ఏం చేయకూడదు? శోధింపబడకూడదు. శోధిస్తాడు సాతాను, దగ్గరికి తీసుకుంటాడు యేసయ్య. హల్లెలూయా. బిడ్డ, నువ్వు దేవునికి దగ్గర అవ్వాలే కానీ సాతానికి దగ్గర అవ్వకు. దగ్గర అవ్వకు బిడ్డ. యేసయ్య నీకు ఏ విశ్వాసాన్ని అయితే ఉంచాడో, ఏ విశ్వాసాన్ని కొనసాగింపజేశాడో ఆ విశ్వాసాన్ని బలపరచుకో, దేవుని దగ్గర స్థిరపరచుకో, దేవుని దగ్గర నిలబెట్టుకో. నీ ప్రభువు నిన్ను ముందుకు నడిపిస్తాడు. దేవుని మహిమ కలుగును గాక. గట్టిగా హల్లెలూయా. Are you ready? Are you ready? నీ దేవుడు గొప్పవాడు గనక, నిన్నెప్పుడు విడిచిపెట్టేవాడు కాదు గనక, ఎప్పుడు నిన్ను వదిలేవాడు కాదు గనక, నువ్వు ఉపవాసం చేసినప్పుడు దేవునికి దగ్గర అవ్వు, అప్పుడే ఆటోమేటిక్గా అన్ని నీ దగ్గరికి వస్తాయి. ఆటోమేటిక్గా నీ దగ్గరికి వస్తాయి. అధికమైనటువంటి ఉపవాసములో 1వ వచనం చదవండి అందులోని.
మరియు యెహోవా మోషేతో,
మరియు యెహోవా మోషేతో
మొదట పలుకు వంటి
మొదట పలకం అంటే మరి రెండు రాతి పలకలను చెక్కుము.
ఆ రాతి పలకలను చెక్కుము. నీవు పగులు కొట్టిన మొదటి పలకల మీదను వాక్యములను నేను ఈ పలక మీద రాసెదను.
ఓకే,
వాక్యము నీ పలక మీద రాసెదను.
ఉదయమునకును సిద్ధపడి
నీవు సిద్ధపడి ఉదయమున సీనాయి కొండ ఎక్కి అక్కడ శిఖరముల మీద నా సన్నిధిని నిలిచి ఉండవలెను.
హల్లెలూయా, హల్లెలూయా. మోషే, నీకొక రాతి పలకనిస్తున్నా, దాని మీద కొన్ని ఆజ్ఞలు రాయిస్తాను, తీసుకెళ్ళు. ఎన్ని రోజులు తెలుసా? 40
40
రోజులు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు నడిపించాడు ఆయన. 40 రోజులు ఏం చేశాడండి?
ఉపవాసం ఉన్నాడు.
ఆ 40 సంవత్సరాల్లోని 40 రోజులు ఏం చేశాడు? ఉపవాసం ఉన్నాడు. ఎక్కడా?
కొండ మీద.
నీలాగా నాలాగా ఇక్కడ ఉపవాసం ఉండి మన పనులు మనం చేసుకుంటూ, మన జీవితాన్ని మనం కొనసాగిస్తూ, మన ఇష్టమైన వస్తువులు మనం తినేస్తూ, మన ఇష్టమైన వస్తువు చుట్టూ తిరుగుతూ చేశాడా?
దేవుడితో.
దేవునితో పచ్చి మంచి నీళ్ళు కూడా తాగకుండా కొండ ప్రాంతంలోకి వెళ్ళి ఏం చేశాడండి ఆయన?
ఉపవాసం ఉన్నాడు.
సహోదరి, సహోదరుడు, ఉపవాసం ఉండి దేవుడికి దగ్గర అవ్వాలి కానీ దేవునికి దూరము
అవ్వకూడదు.
దేవునికి దగ్గర అవ్వాలి. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు కొద్ది మాటలు మన మధ్యలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని ప్రియమైనటువంటి వారులారా, మనందరం కూడా దేవుని మందిరములో ఉన్నటువంటి మనందరం కూడా మరి చిన్న ప్రార్థన చేసుకొని లేచి నిలబడి మనము అర్పణ జరిగించిన తర్వాత మనం బల్లారాధనలోకి వెళ్ళబోతున్నాం. ప్రార్థన. దేవా, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు నా ఉపవాసం నన్ను నీకు దగ్గర చేయాలి ప్రభు. నా ఉపవాసం వలన నేను మీకు దగ్గర అవ్వాలి ప్రభు. నా జీవితం మీకు దగ్గర అవ్వాలి యేసయ్య. నా బ్రతుకు మీకు దగ్గర అవ్వాలి ప్రభు. ఈ కోణములో, ఈ క్రమములో ఎవ్వరూ కూడా మాకు ఆటంకంగా ఉండకూడదు ప్రభు. మీకే వందనాలు చెల్లిస్తాం, మీకే మహిమ ఆరోపించు, మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లించు. యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.